అన్నని మబ్బు దేవనారెడ్డి పైన రెక్కి నిర్వహించారు. అతన్ని చంపేవాళ్ళనే ఉద్దేశంతో వచ్చారు వాళ్ళు. గన్నులు పెట్టుకొని వచ్చారు వాళ్ళు. నేను చూసా, గన్ను పెట్టుకొని వచ్చారు. సఫారీ డ్రెస్ చేసుకున్నాడు అతను. నలుగురు వచ్చారు. కారులో ఇద్దరున్నారు. ఇక్కడికి వచ్చిన మాత్రం ఒక్కతనే వచ్చాడు. కారులో నుంచి నలుగురు దిగారు. నేను వీడియో షూట్ రికార్డ్ చేసుకునే కాడికి పరిగెత్తుకుంటారు వాళ్ళు. కారు వదిలేసినారు. కారులో నుంచి ఇద్దరు దిగారు. వాళ్ళిద్దరిని పట్టుకున్నాం. పట్టుకుంటే వాడిని ఇరిపించేదానికి ఆ టౌన్ బ్యాంకు వైస్ డైరెక్టర్ వాసు వస్తాడు. వాడిని నిరూపించుకోవడానికి మేము పోలీసు వాళ్ళకి అప్పగించాం. ముగ్గురిని అప్పగించాం. అభినయ్ వెనకాల ఇంట్లో ఉన్నాడు. అభినయ్ నిరూపించుకోవడానికి ఎంపీ గారు వస్తారు. హత్యాప్రయత్నం చేసేదానికి, ముప్పు దేవానికి పైన హత్యాప్రయత్నం చేసేదానికి వస్తారా వాళ్ళు? ఇది ఎక్కడ సంస్కృతి? ఇక్కడ తిరుపతిలో ఇలాంటి రాజకీయాలు చేశారా? చంపుకునే రాజకీయాలు చేశారా? ఇప్పుడు ఎలక్షన్ జరుగుతా ఉంది. అలాంటప్పుడు వాళ్ళు రావాల్సిన అవసరం ఏముంది? దానికి ఒత్తాసుగా ఎంపీ గారు వస్తారు. 20 కార్లు వచ్చింది. 20 కార్లు వచ్చి అభినయ్ని విడిపించుకొని ఎస్కార్ట్తో తీసుకెళ్తారు. అభినయ్ని ఆ ఇంట్లో నుంచి అభినయ్ ఉన్నాడు, వీడియో ఫుటేజ్ అన్ని ఉంది.
అంటే ఉన్నారా అభినయ్?
అతన్ని తీసుకునేసి అతని కార్లు ఎక్కించి పంపిస్తారు. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకే సపోర్ట్ చేసుకునేసి వాళ్ళని రాజమాత పంపిస్తాడు.
అంటే డ్రోన్ ఎగరేసారు ఎవరెవరు?
ఆ కారులో ఉంది సార్ డ్రోన్, ఇది ఆ కారులో ఉంది. పిస్టల్ మాది ఎత్తుకొచ్చారు. అతను సఫారీ డ్రెస్ చేసుకున్నాడు. అది పిస్టల్ ఎత్తుకొచ్చాడు.